దళితఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆంద్రప్రదేశ్ రాష్ర్ట ఎస్సీ కమీషన్చైర్మన్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్ దంపతులను రాజమండ్రిలో ఘనంగా సన్మానించారు. దళిత జాతిలో జవహర్ ఆభరణం, రత్నం వంటి వ్యక్తి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తపల్లి శామ్యూల్ జవహర్ను ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించడం పట్ల దళితఐక్యవేదిక ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి జవహర్ దంపతులకు ఘన సన్మానం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా బోయనపల్లి సుందరయ్య వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన బాధ్యతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జవహర్కు అప్పగించారని పేర్కొన్నారు. జవహర్ అంటే అర్థం ఆభరణం, రత్నమని తెలిపారు. దళితులలో ఆభరణం వంటి రత్నం కొత్తపల్లి శామ్యూల్ జవహర్ అని కొనియాడారు. జవహర్కు ఈ పదవి పెద్దది కాదని, ఆ పదవికి ఆయన ఆభరణం వంటి వారని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ జవహర్కు ఎస్సీ కమిషన్ చైర్మన్గా పదవి రావడం ఆనందంగా ఉందని అన్నారు. జవహర్ మంత్రిగా ఉన్న రోజుల్లో ఎమ్మెల్సీగా ఉన్నానని, ప్రక్క ప్రక్క సీట్లలోనే కూర్చుండేవారమని గుర్తు చేసుకున్నారు. సన్మాన గ్రహీత ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్ మాట్లాడుతూ తాను వివక్షతను ఎదుర్కొన్నానని, అలాంటి తనను వివక్ష రూపుమాపే బాధ్యతలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీలలో ఉన్న అన్ని కులాలకు సమానత్వంతో జీవించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎస్సీ కులాల వారు బట్టలకు, మద్యంకు లోబడతారని అగ్రవర్ణాలలో అభిప్రాయం ఉందని, దానిని రూపుమాపాల్సిన అవసరం ఉందని అన్నారు. తమ హక్కుల కోసం పోరాడి సాధించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి ఆశీష్, కాశీ నవీన్, బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కిన నాగేంద్ర, దళితఐక్యవేదిక నాయకులు ధారా యేసురత్నం, కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్, పసలపూడి బోసు, తాళ్ళూరు విజయ్ కుమార్, ఆకుమర్తి చిన్న, పలివెల వీరబాబు, కాపవరపు రాజుబాబు, నీలాపు వెంకటేశ్వరరావు, పెందుర్తి సునీల్, కొమ్ము సత్యనారాయణ, కోరుమిల్లి విజయశేఖర్, మద్దాల కొండలరావు, చాపల చినరాజు, ముళ్ళపూడి రాజేంద్ర ప్రసాద్, రాయి రాంబాబు, మద్దాల యేసుపాదం, డాక్టర్ కండవల్లి లక్ష్మి, మద్దామణి, కప్పల వెలుగుకుమారి, పెనుముచ్చి సురేష్ కుమార్, యార్లగడ్డ అశోక్ కుమార్, డాక్టర్ రవి, తగరం సురేష్, చిడిపి స్టాలిన్, బోయినపల్లి కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాలు పంచుకుంటున్నటువంటి శాసనమండలి మాజీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆదిరెడ్డి అప్పారావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది దళిత సోదరులకి, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణ మనందరం కూడా, మన జిల్లావాసులందరం కూడా, ఆ మాటకొస్తే రాష్ట్రం అంతా కూడా సగర్వంగా తలెత్తుకుని మా అందరి ఆత్మీయుడైనటువంటి వ్యక్తికి ఇవాళ మామూలు కార్పొరేషన్ కాదు, కార్పొరేషన్లు చాలా ఉంటాయి, కానీ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం ఉన్నటువంటి కమిషన్ చైర్మన్గా ఇవాళ మనందరి మధ్య నిలబడినటువంటి శ్రీ జవహర్ గారికి, వారి సతీమణి గారికి, ముందు కూర్చున్నటువంటి యావన్ మంది దళిత సోదరులకి, ఇతర నాయకులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటి ఒక పాయింట్ చెప్పాలి. జవహర్ అంటే అర్థం ఏంటనేది గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు పేరు విన్నప్పుడు ఒకసారి నేను చూశాను. జవహర్ అంటే ఒక ఆభరణం, ఒక రత్నం. ఇవాళ దళితుల్లో ఒక ఆభరణం లాంటి, ఒక రత్నం లాంటి వ్యక్తి కెఎస్ జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కమిషన్ చైర్మన్గా ఆ పదవి ఆయనకు పెద్దది కాదు, కానీ ఆ పదవికి ఆయన ఒక ఆభరణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజానికి జవహర్ గారితోటి నాకున్న పరిచయం ఒక సంవత్సరం, సంవత్సరంన్నర క్రితం నుంచే. అంతకుముందు వేరు వేరు రాజకీయ పక్షాల్లో ఉండడం వల్ల అంతగా కలిసిమెలిసి తిరగలేదు. కానీ వారితోటి పరిచయం అయిన దగ్గర నుంచి నేను చూసింది ఏంటంటే ఒక్కటే, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం జవహర్ గారు. నికార్సైనటువంటి తెలుగుదేశం పార్టీ వాది, ముఖ్యంగా తనకు సంబంధించినటువంటి కులాల వారు మాత్రమే కాకుండా మొత్తం సమాజంలో అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సమున్నత స్థానం కల్పించాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ ఈ సభ చూస్తూ ఉంటే అది జవహర్ గారికి మాత్రమే సాధ్యమైంది. ఎస్సీ ఉపకులాలన్నిటినీ ఒక వేదిక మీదగా తీసుకొచ్చినటువంటి జవహర్ గారికి, దానికి పూనుకున్నటువంటి నాయకులందరికీ కూడా ఇవాళ ఏ రకమైనటువంటి తరతమ భేదాలు లేకుండా మా వ్యక్తి, మా అందరిలో వ్యక్తి, మా మనిషి ఒక అత్యున్నతమైనటువంటి కమిషన్కి చైర్మన్ అయ్యాడనేటువంటి ఆలోచనతోటి ఇతరత్ర విభేదాలన్నింటినీ పక్కన పెట్టి అందరూ కలిసి సమైక్యంగా ఒక వేదిక మీదకి వచ్చి చేస్తున్నటువంటి ఈ అభినందన సభ సమకాలీన రాజకీయాల్లో ఒక చరిత్ర అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే విధానాన్ని రేపొద్దున ఆయన నాయకత్వంలో కొనసాగిస్తారు. ఇవాళ కమిషన్ అంటే ఏంటి, కార్పొరేషన్ అంటే ఏంటి అనుకోవచ్చు మనం. కమిషన్ అంటే ఎక్కడైనా ఏ చిన్న ఇబ్బంది అయినా సరే ఎస్సీ కులాలకి చెందిన వారికి వస్తే దాంట్లో అవసరమైతే కలెక్టర్ని, ఎస్పీని కూడా పిలిచేటువంటి అధికారం ఈ చైర్మన్ గారికి ఉంటుంది అనేటువంటి మాటని నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎవరినన్నా వచ్చి సమాధానం చెప్పండి, ఎందుకు జరిగింది ఇది అనేటువంటి అడిగే అర్హత కార్పొరేషన్ చైర్మన్కి ఉండదు, కమిషన్ చైర్మన్కి ఉంటుంది అనేటువంటి మాట. ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఒకటే, ఇవాళ మేమందరం కూడా 100కి 100% దళిత వర్గాల వారందరికీ కూడా సమున్నత న్యాయం జరగాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో ఎక్కడైనా ఏ రకమైన ఇబ్బంది ఉన్నా మనకి సరైనటువంటి వజ్రాయుధంలాగా జవహర్ గారు నిలబడతారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఆయనతో మాట్లాడితే ఆయన స్వతహాగా ఉపాధ్యాయుడు అవటం వల్ల చాలా మృదు స్వభావి, మంచిగా మాట్లాడతారు, విషయాల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. వారి శ్రీమతి కూడా టీచర్ అనేటువంటి మాట చెప్పారు నాకు. అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా, వారి మామగారు అత్తగారు కూడా అందరూ టీచర్లు అనేటువంటి మాట కూడా నాకు చెప్పారు. నేను అన్నాను జవహర్ గారితో అప్పుడు.
ఎందుకంటే ఇంత మంచి సన్మాన కార్యక్రమం నేను కూడా ఊహించాల. రాత్రి వరకు కూడా నేను కూడా మదన పడతా ఉన్నా. ఎందుకంటే మూడు ధృవాలు ఒకే దగ్గర చేరతాయా చేరవాని. ఈ ధృవాలు చేరాయి, సమిష్టిగా విజయవంతం చేశారు. చాలా సంతోషం. మీ అందరికీ పేరు పేరున రుణపడి ఉంటా. ఎందుకంటే ఏ అవసరం వచ్చినా సరే నేను 24 గంటలు, 16 గంటలు, 17 గంటలు ప్రజలతోనే ఉంటా. ఒక 6-7 గంటలు మాత్రమే నా సొంత పనులు ఉంటాయి, అది నిద్రపోవటానికి. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని చదివించండి, విద్యావంతులు చేయండి, ఉపాధి అవకాశం కోసం వారిని సమాయత్తం చేయండి, వాళ్ళు విజయవంతమయ్యే విధంగా మీరు ప్రోత్సాహం ఇవ్వండి. ఆటల్లో వెనకబడి ఉన్నాం, విద్యలో వెనకబడి ఉన్నాం, ఉపాధి అవకాశాల్లో వెనకబడి ఉన్నాం. ఈ అన్నిటినీ కూడా అధిగమించే విధంగా మీరు అందరూ కూడా తల్లిదండ్రులు, ఎందుకంటే బాలుడు నేర్పవలసిన త్రోవను వారికి నేర్పము, పెద్దవాడైనా కూడా తొలగిపోడని బైబిల్ చెప్తా ఉంది. అదేవిధంగా బెత్తం వాడిన వాడు కూడా తండ్రి కూడా బుద్ధిహీనుడు అవుతాడని చెప్తా ఉన్న సందర్భంలో మీరందరూ పిల్లల్ని శిక్షించండి, ఇబ్బంది ఏం లేదు, కానీ పరిమితమైన శిక్ష. ఆ శిక్ష ఎలా ఉండాలంటే వాడి భవిష్యత్తు గురించి చెప్పండి.
కఠినంగా ఉండటం గురించి చెప్పండి, ఏ విధంగా సమాజంలో ఉండాలో చెప్పండి, క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలో చెప్పండి, దాన్ని నేర్పే విధంగా మీరు అందరూ కూడా చేస్తారని. ఎందుకంటే చాలా సినిమాల్లో చూసాం, వెనక అంబేద్కర్ గారి బొమ్మ కనపడుతుంది, కింద మనోళ్ళు పేకాడుతూ ఉన్నట్టు సినిమాలు చూస్తూ ఉంటారు. గతంలో తీశారు వాటిని, అది అడ్డుకున్నాం గతంలో నేను చదువుకునే రోజుల్లో. అదేవిధంగా ఈ చరిత్ర మాకొద్దు, కానీ ఇలాంటి సినిమాలు చాలా వీటిలో మన కించపరిచినటువంటి చరిత్ర ఉంది.